నమస్తే అండి, నా పేరు జాటోద్ రెడ్డియా, పత్తికొండ తండా, అబ్బాయపాలెం, మరిపెడ మండల్, మహబూబాద్ జిల్లా. నేను 2 ఎకరాల వరకు మిర్చి తోట వేసానండి. అందులో సెకండ్ స్ప్రే కింద ఆద్వితను ఆల్మ్యాక్స్ కొట్టడం జరిగింది. రిజల్ట్ అయితే చాలా బాగుంది. దోమలు పోయినాయి, పురుగులు పోయినాయి, తోట కూడా చాలా నీట్గా వచ్చింది. చిట్టి ఆకుతో పాటు సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చినాయి. నాకు చాలా బాగా నచ్చింది తోట, రిజల్ట్ కూడా బాగుంది. సెకండ్ స్ప్రే కూడా చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది అంటున్నారు కంపెనీ వాళ్ళు. అయితే రిజల్ట్ అయితే చాలా బాగుంది.
ఉమ్, ఉమ్.
ఎవరైనా వాడచ్చు.
దోమ నల్లి.
దోమ ఆల్ క్లియర్ అన్ని ప్రతి దానికి యూజ్ అయింది.
ఉమ్.
దోమకు, పురుగుకు అన్నిటికీ. ముడత ఉన్నా కూడా ముడత కూడా పోయింది. ఇప్పుడు సార్ వచ్చి అడిగారు, ముడత ఇంతకుముందు ఉన్నది చూపెడదామంటే చెట్టు కూడా దొరకలేదు. చాలా బాగా పనిచేసింది. కొట్ట ముందు కొంచెం ముడత ఉండే, దోమ ఉండే, పురుగులు కూడా ఉండే, పురుగులు కూడా కనబడ్డాయి, ఇప్పుడు ఇది కొట్టి నేను అద్విత కొట్టి జస్ట్ ఒక 1 వీక్ అవుతుందండి.
ఆ, ఆ. చచ్చిపోయినాయి. ఉమ్, ఉమ్,
రిజల్ట్ అయితే చాలా బాగుంది. సైడ్ బ్రాంచెస్ మీరు చూసుకున్నట్లయితే మస్తుంది, సైడ్ బ్రాంచెస్ బాగా వస్తున్నాయి.
ఉమ్. కింది నుంచి వస్తుంది.
ఎటువంటి అన్నీ క్లియర్ అయినాయండి. ఇక ఒక్క మాటలో ఆల్ క్లియర్.
ఉమ్, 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 ఉమ్,
ఇక నల్లి పోయింది, ముడత పోయింది, దోమ పోయింది, పచ్చ దోమ, తెల్ల దోమ అన్నీ పోయినాయి, పురుగు కూడా పోయింది.
ఉమ్. అదే. ఉమ్.